నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేయటమే ప్రజాప్రభుత్వం Congress పార్టీ లక్ష్యమని స్పష్టం చేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఐదు సంవత్సరాలలో పాలమూరు జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజాప్రభుత్వం లక్ష కోట్ల మేర ఖర్చు చేస్తుందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలకు హామీ ఇస్తున్నారు. మరోవైపు నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట అట్లాగే బిజినేపల్లి మండలంలో తాజాగా ఆదివారం రోజు అనేక గ్రామాల్లో ఆయన సుడిగాలి పర్యటన చేశారు. మరోవైపు చాలా గ్రామాల్లో విద్యుత్ సబ్స్టేషన్లు కూడా ప్రారంభించారు. మరోవైపు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపన చేశారు. అనంతరం ఏడు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందించే లక్ష్యంగా నిర్మించినటువంటి మార్కండేయ ఎత్తిపోతల పథకాన్ని కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. సో ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి మల్లు రవి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరోవైపు ఆ వేదిక ద్వారానే స్పష్టంగా భట్టి విక్రమార్క గారు క్లారిటీ ఇచ్చారు. Congress అధికారంలోకి వస్తే రైతు బంధు ఇవ్వదని దుష్ప్రచారం చేసినటువంటి ప్రతిపక్ష నాయకులు చెంప చెల్లుమనే విధంగా రైతు భరోసా పెట్టుబడి దాదాపుగా పదివేల నుంచి పన్నెండు వేల వరకు పెంచుతూ ప్రజాప్రభుత్వం కొంత రైతులకు ఇవ్వబోతున్నట్టుగా స్పష్టం చేశారు. మరోవైపు రాష్ట్రంలో భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నట్టుగా కూడా స్పష్టం చేశారు. మరోవైపు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ ప్రక్రియ మొదలు కాబోతున్నట్టుగా రైతులకు ఇస్తున్నటువంటి ఉచిత కరెంట్ సబ్సిడీ డబ్బులను కూడా రైతుల తరఫున ప్రభుత్వం ఏడాదికి పన్నెండు వేల కోట్ల విద్యుత్ శాఖకు కూడా చెల్లిస్తున్నట్టుగా స్పష్టం చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇప్పటికే రెండు వందల యూనిట్ల కరెంటును, అట్లాగే ఫ్రీ బస్సు పథకం, గృహజ్యోతి పథకం కింద గత మార్చి ఒకటి నుంచి కూడా రెండు వందల యూనిట్ల పవర్ కూడా ఫ్రీ పవర్ ఇస్తున్నట్టుగా కూడా చెప్పారు. మరోవైపు డిస్కమ్లపై భారం పడకుండా కూడా ప్రభా ప్రజా ప్రభుత్వమే డబ్బులు కూడా చెల్లిస్తున్నట్టుగా స్పష్టం చేశారు. సో ఇట్లా Congress పార్టీ ప్రజాపాలన చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలను కూడా ఆ వేదిక ద్వారా deputy C M Bhatti Vikramarka clarity ఇచ్చారు. ఒకసారి భట్టి విక్రమార్క ఏమన్నారో ఒకసారి విందాం.
సంవత్సరానికి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతులందరి తరఫున విద్యుత్ శాఖకి సంవత్సరానికి డబ్బులు కడతా ఉన్నాం. ఎక్కడ ఏ నెల కూడా ఆపకుండా మీ తరఫున డబ్బులు కట్టుకుంటూ ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీ అందరి తరఫున చేసుకుంటూ పోతాం. దాంతో పాటు రెండు వందల యూనిట్ లోపల కాల్చుకునేటువంటి కరెంటు వాడకందారులకి ఉచితంగా కరెంట్ ఇస్తా అని చెప్పాం. మార్చి నెల మొదటి తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తాం. దానికి కూడా ప్రతి నెల డబ్బులు కడతా ఉన్నాం. ఏదో ఆషామాషిగా మనం ఫ్రీగా ఇచ్చేసేయండి అని డిస్కౌంట్ మీద భారం పడేసి వదిలేయట్లేదు. మీ అందరి తరఫున ప్రతి నెల వాళ్ళకి డబ్బులు కడతా ఉన్నాం.
ఇది ఈ ప్రభుత్వం విద్యుత్ శాఖ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇంతే కాకుండా ఇంకా ఒక ముందు ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన రైతాంగ సోదరుల్ని ఆదుకోవటం కోసం కేవలం ఆ పంటలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతూ ఆ పంటలు పండించుకోవడానికి కావాల్సినటువంటి డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ పంటలు పండించడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళకు కావాల్సినటువంటి ఖర్చుకు సంబంధించిన డబ్బులు ఇవాళ రైతు భరోసా పేరు మీద గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు ఇస్తే మొన్న మంత్రిమండలి మొత్తం నిర్ణయం చేసి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటట్టుగా ఒక నిర్ణయం చేశాం. ఇది రైతాంగ సోదరులకి మనందరికీ తెలుసు. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల అప్పులో ఈ రాష్ట్రాన్ని నెట్టిన విషయం కూడా తెలుసు. అయినా కానీ రాష్ట్ర రైతాంగాన్ని రక్షించాలనేటువంటి ఆలోచనతో రెండు వేల రూపాయలు ఇంకా పెంచి అదనంగా అసలు బంద్ చేస్తారు Congress వస్తే, ఇది ఇయ్యనే ఇయ్యరని గట్టిగా అబద్ధాలు చెప్పినటువంటి నాయకుల చెంప చెల్లు అనిపించేటట్టుగా ఇంకొక రెండు వేలు అదనంగా పెంచి పన్నెండు వేల ఇవాళ ఇస్తా ఉన్నాం సంవత్సరానికి రెండు పంటలకి. అట్లాగే ఆ రైతు కూలీలు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ కూలీలను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలు అందరికీ అంటే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పాం. దానికి ఒక పథకం పేరు కూడా పెట్టాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి భూమి లేని నిరుపేద ప్రజలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చేటట్టుగా ఈరోజు ప్రకటించాం. రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇది మొదలవుతుంది. అట్లాగే మిత్రులారా, ఇదే వ్యవసాయ రంగానికి సంబంధించి రైతుల పక్షాన ఆలోచన చేసి పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇస్తాం. పంట నష్టపరిహారంతో పాటు మా మీ అందరికి ఇన్సూరెన్స్ కట్టడానికి రైతుల పక్షాన ఆ ప్రీమియం రైతులు కట్టకుండా ప్రభుత్వమే కడతా ఉంది.